జయ గురుదత్త, శ్రీ గురుదత్త. ఈరోజు మన మంచి మాట, ఒక భార్యాభర్తలు మాట్లాడుకుంటున్నారట. భర్త దేవుడితో విసిగిపోయి విసిగిపోయి, అంటే మనకేం చేశాడు దేవుడు, అసలు ఎందుకు నువ్వు రోజు పొద్దున్నుంచి పూజలు చేస్తూనే ఉన్నావు అని విసుక్కుంటున్నాడు అనమాట భర్త. అయితే ఆ భార్య ఇలా చెప్పింది, ఏమంటే దేవుడు మీరు లేరు, ఎందుకు ఇన్ని పూజలు చేస్తున్నారు అడుగుతున్నారు కదా, ఒక కథ చెప్తాను వింటారా అంది. ఆ భర్త అలా చూస్తున్నారు. ఆ భార్య ఇలా చెప్పింది, ఒక గురు శిష్యులిద్దరూ ఒక అడవి మార్గంలో దారిలో నడుచుకుంటూ వెళ్తున్నారట. ఇంకా ఒక చోట వెళ్తే ఒక గుమ్మడి తీగ ఉంటాయి కదా, గుమ్మడి చెట్టు, ఆ తీగలంతా ఉంటాయి కదా, ఆ గుమ్మడి తీగలకి ఇంత పెద్ద గుమ్మడికాయ కాసిందట. అప్పుడు గురువుగారిని అడిగాడంట శిష్యుడు, ఏమండి గురువుగారు, ఏంటి అసలు ఇంత చిన్న చెట్టుకి ఇంత పెద్ద గుమ్మడికాయనా, అసలు ఏంటి విచిత్రం అన్నారట. ఇంకా గురువుగారు అలా నవ్వుతూ వదిలేశారట. ఇంకా కొంచెం దూరం పోతే ఒక పెద్ద మామిడి చెట్టు దగ్గర కూర్చున్నారు ఇద్దరు. ఆ మామిడి చెట్టు వంక ఇలా చూసి ఆ శిష్యుడు అడిగాడు గురువుగారిని, గురువుగారు ఏంటి ఇంత పెద్ద చెట్టుకు ఇంత చిన్న మామిడికాయ, ఇది మరీ విచిత్రం కదా. అక్కడేమో చిన్న అంటే ఒక చిన్న తీగకి చిన్న చెట్టుకి ఇంత పెద్ద గుమ్మడికాయ, ఇక్కడేమో పెద్ద మామిడి చెట్టుకి ఇంత చిన్న మామిడికాయ, ఇదేంటి గురువుగారు చాలా వింతగా ఉంది కదా అని అడిగారట. సరే గురువుగారు నవ్వి ఊరుకున్నారట. మళ్ళీ ఇంకా ఆ శిష్యుడు గురుగారు ఇద్దరు సేద తీర్చుకోవడం కోసం ఆ చెట్టు దగ్గర కూర్చున్నారట. కూర్చోగానే ఆ మామిడికాయ టప్పమనేసి ఆ శిష్యుడి తల మీద పడిందట. అయ్యో అబ్బోయ్ బాబోయ్ బాబోయ్ అని ఆ తలని ఇలా తడుముకున్నాడట. కొంచెం మాత్రమే ఏదో బొప్పి కట్టింది, అంతే అయిపోయింది. అప్పుడు గురుగారు అన్నారట, నువ్వు ఇందాక అడిగావు కదా అంత చిన్న చెట్టుకి ఇంత పెద్ద గుమ్మడికాయ అని, మరి ఇంత పెద్ద మామిడి చెట్టుకు ఇంత చిన్న కాయ ఏంటి, మరి పెద్ద కాయ కాయొచ్చు కదా, ఇదేంటి విచిత్రం అని అడిగావు కదా. ఇంత పెద్ద మామిడి చెట్టుకు అంత గుమ్మడికాయ లాంటి కాయ కాస్తే నిజంగా నువ్వు అన్నావు ఇందాక తల పగలేదని, అలాగే నీ తల పగిలేది. కాబట్టి దేవుడు ఎవరికి ఏది ఇవ్వాలో దాన్నే ఇస్తాడు, ఎవరికి ఏ అర్హత ఉంటుందో దాన్నే ఇస్తాడు అని చెప్పేసి ఆ గురువు శిష్యుడికి సులభమైన పద్ధతిలో చెప్పారట. నిజమే కదా. అదే ఆ గుమ్మడికాయ మామిడి చెట్టు మీద కాసింటే అంత పెద్ద చెట్టుకి ఆ దేవుడు ఇంత పెద్ద కాయ కాయాలని ఒకవేళ అలాంటిది ఇచ్చినాడు అనుకో, నిజంగానే ఆ కాయ తల మీద పడి అతని తల బద్దలయ్యేది కదా. కాబట్టి మీరెవరు కూడా దేవుడు లేడు, దేవుడు మనకేం చేస్తాడు ఇలాంటివి అనద్దండి. ఎందుకంటే దేవుడు తెలుసు. ఇప్పుడు చిన్న చంటిబిడ్డ బిర్యానీ పెట్టి తరుగుతుందా? అరగదు. కాబట్టి ఏది ఇవ్వాలో భగవంతుడు తెలుసు. కాబట్టి మనం ఎప్పుడు దేన్ని విమర్శించకూడదు. భగవంతుడిని లేడని అసలే విమర్శించద్దండి. ఇక్కడ కేవలం నమ్మకం, స్వామి మనకి ఏది ఇవ్వాలో దాన్నే ఇస్తాడు కదా అనుకొని ప్రగాఢమైన విశ్వాసం, నమ్మకం కావాలి ఇక్కడ. కాబట్టి మనం అందరం కూడా దేవుడు నాకేం చేయాలా, నాకేం చేయాలా అని మాత్రం ఎప్పుడు అనద్దండి సుమా. అందుకే మీకోసం ఈ చిన్న వీడియో. జై గురుదేవ దత్తా.